నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ ప్రజలకు. సమీ car Bazar YouTube channel, Khammam, Telangana, Khammam location. Innova top end alloy wheels బండి, 5/12/2012 బండి మోడలు. 4/12/2027 వరకు ఈ బండిది గ్రీన్ ట్యాక్స్ టిల్ డేట్ ఉంది. ఇన్సూరెన్సు మొన్న 8వ తారీఖు 12వ నెల 2024 ఎక్స్పైర్, యునైటెడ్ ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. దయచేసి మంచి రన్నింగ్ గల బండి, alloy wheels, top end model, 2.5V version అండి. G4 కాదండి ఇది, వి. వి అంటే high end model, high end model. Toyota Kirloskar, silver colour బండి కూడా సూపర్ క్వాలిటీ. ఎక్కడ కూడా బండి నాన్ యాక్సిడెంట్ బండి. బండి అసలు యాక్సిడెంట్ అనేది టచింగ్ కానీ ఎక్కడైనా పెయింట్ పడటం కానీ అలాంటిది ఏం లేదు. సూపర్ క్వాలిటీ. ఇది చూడండి, ఇన్నర్ ప్లాస్టిక్ ఇన్నర్ మ్యాట్స్ ఒకటి మార్చుకోవాలి. ఇన్సూరెన్స్ ఒకటి మొన్న రీసెంట్లీ 8వ తారీఖు, అంటే ఈ రోజుకి కరెక్ట్గా ఒక నెల, మళ్ళీ 8వ తారీఖు వస్తే నెల అయింది. ఇన్సూరెన్స్ ఒకటి ఎక్స్పైర్ అయిపోయింది. ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. బండి మాత్రం సూపర్ క్వాలిటీ. రీడింగ్ వచ్చేసి 1,74,159 కిలోమీటర్లు బండి రన్నింగ్ అయింది. ఒరిజినల్ రీడింగ్. మీరు ఇంజన్ లోపల బయట సీట్లు, central AC, automatic controlling power AC ఉన్నది. బండి కూడా సూపర్ క్వాలిటీ. మీకు సీట్ కవర్స్ కూడా లెదర్ సీట్ కవర్స్. లోపల కూడా చాలా ఇంటీరియర్, ఏసీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఏసీ ఉన్నదండి. మీరు అవన్నీ గమనించండి బండి డ్రైవింగ్ విషయంలో. అందులో టొయోటా ఇన్నోవా కిర్లోస్కర్ కంపెనీ 2.5V. వి అంటే జీ కాదండి, వి హై ఎండ్ మోడల్ ఇది. ఈ బండ్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇది రెండు రాష్ట్రాల ప్రజలకు ఉపయోగపడుద్ది. ఇది సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఖమ్మం, తెలంగాణ లొకేషన్లో ఉంది. బండి అమ్మటానికి సేల్స్ పెట్టారు ఓనర్ గారు. మధ్యలో మిడిల్ సీట్ కూడా ఫుల్ సీట్ వేసామండి. 7+1, 8 మెంబర్స్ కూర్చోవచ్చు. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది. ఇన్నోవా వి వర్షన్, ఎల్లాయ్ వీల్స్, అన్ని ఎల్లాయ్ వీల్స్ ఉన్నాయండి. జాకీ జాక్ రాడ్ కూడా ఇక్కడ ఉందండి. ఇది వచ్చేసి జాకీ జాక్ రాడ్. ఇది ఇందులో జాకీ జాక్ రాడ్ రెండు ఉంటాయి టూల్ కిట్లో దీనికి సంబంధించింది. స్టెప్నీ టైర్ కింద వస్తుందండి దీనికి ఇన్నోవాకి. Top end model, సిల్వర్ colour బండి, సూపర్ క్వాలిటీ.
ఇంజన్ సూపర్, బ్యాక్ కంప్రెసరే లేదు, ఒరిజినల్ రీడింగ్. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరియు ఆంధ్రప్రదేశ్ మిత్రులకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, ఈ రెండు రాష్ట్రాలకు ఈ Innova G4V version top end model. ఇదే రీడింగ్ వచ్చేసి 1,74,159 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. బండి సూపర్ క్వాలిటీ, అన్ని ఎలాయ్ వీల్స్ ఉన్నాయి. 2.5V. ఓనర్ వచ్చేసి దీని ధర 6.5 లక్షలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంటుంది, కానీ ఓనర్ సింగిల్ హ్యాండ్లో తోలారు. ఇంజన్ బీటింగ్ కూడా, ఏసీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది బండి. ఇంజన్ కూడా సూపర్ కండిషన్లో ఉంది. బండి కూడా లోన ఇంటీరియర్ లోపల కూడా సీటింగ్ కెపాసిటీ కూడా వీళ్ళు కావాలని డ్రైవింగ్ సీటు కానీ ముందు భాగంలో హ్యాండ్ రెస్ట్లు కూడా పెట్టించుకున్నారు. హ్యాండ్ రెస్ట్ కూర్చున్న వాళ్ళు ప్రశాంతంగా డ్రైవింగ్ జర్నీ చేయాలా, దీంట్లో ప్రయాణం చేయాలని సూపర్గా క్వాలిటీ ఉన్నాయి. టైర్లు కూడా నాలుగు టైర్లు మీకు ఒక 40% టైర్లు ఉన్నాయి. 40% టైర్లు ఉన్నాయి స్టెప్పింగ్ టైర్తో కలిపి. ఇన్సూరెన్స్ వచ్చేసి పోయిన నెల 12వ నెల 8వ తారీఖు 2024 United Union insurance company full insurance expire అయిపోయింది. ఇన్సూరెన్స్ ఒకటి చేయించుకోవాలా. బండి వ్యాలిడిటీ వచ్చేసి 12 నెల 2012 సంవత్సరం 12 నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2027 వరకు దీనికి గ్రీన్ ట్యాక్స్ ఉంది. దాని తర్వాత కూడా మనం ఒక 10,000 12,000 ఖర్చు పెట్టుకుంటే దాని గ్రీన్ ట్యాక్స్కి మళ్ళీ ఒక 3-4 సంవత్సరాలు రెన్యువల్ కూడా చేయించుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. తెలంగాణ కానీ ఈ Innova top end model alloy wheels Telangana ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ వర్తిస్తుంది. ఇదే లైఫ్ ట్యాక్స్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా కొన్నోళ్ళు కూడా వాళ్లకు పోలీస్ వెరిఫికేషన్ తీసి ఎన్ఓసి తీసి మేము ఇచ్చే బాధ్యత తీసుకుంటాము. బండి మీద ఫైనాన్స్ ఆప్షన్ ఏమీ లేదు. మీరు ఏమైనా కొన్నోళ్ళు అయితే ఇన్సూరెన్స్ కట్టుకోవాలా, కట్టుకొని ఫైనాన్స్ తీసుకోవాలి, అట్లా కూడా ఆప్షన్ ఉంది. కావున దయచేసి ఇది ఖమ్మం తెలంగాణ లొకేషన్లో సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఈ బండి అమ్మటానికి ఉంది. ఇది top end model alloy wheels బండి. చాలా చాలా తక్కువ, అక్షరాల 1,74,159 కిలోమీటర్ ఒరిజినల్గా రీడింగ్ ఉంది. ఇంజన్ బీటింగ్ కూడా అంతే ఉంది. ఇంజన్ బీటింగ్ శబ్దం చూసినాం, ఇంజన్ ఆయిల్ గేజ్ చూసినాం, బ్యాక్ కంప్రెసర్ ఏమైనా కొడుతుందా అని చూసినాం. అన్ని పర్ఫెక్ట్గా ఉంది. బండి మాత్రం చాలా చక్కగా ఉంది. డ్రైవింగ్ చేసి కూడా చూసినాము. మీరు కూడా కొనేవారు ఆసక్తికరమైన కస్టమర్స్ ఉంటే, కొనేవాళ్ళు ఉంటే వచ్చి డ్రైవింగ్ చేయండి, ఏసీ వేసుకోండి, బండిని ప్రశాంతంగా చూసుకొని అన్ని విధాలుగా చూసుకొని కొనుక్కోవాలని ఖమ్మం ప్రజలు, తెలంగాణ ప్రజలకు మరియు మా భద్రాద్రి రెండు జిల్లా ప్రజలకు మరియు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మిత్రులకు కూడా ఈ కారు వర్తిస్తుంది. కావున దయచేసి సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతున్నాను. నమస్కారం అండి.